హాయ్ సార్, నేను TRCOMPUTERS Kishore బాబు అండి. ఇవాళ వీడియోలో మేము seven five two zero laptop, ఇది gaming laptop, perfect laptop. YouTubers కానీ ఎవరికైనా సరే ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇది ఫోర్ జీబీ గ్రాఫిక్ కార్డ్తో, ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్తో ఉంటుంది. ఈ ల్యాప్టాప్ హండ్రెడ్ పర్సెంట్గా మీకు ఈ పర్ఫెక్ట్, యూట్యూబర్స్ వాడినా ఎవరు వాడినా సరే gaming ఆడినా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్తో. ఈ ల్యాప్టాప్ అయితే మేము sixteen thousand five hundred rupees sale చేస్తున్నామండి. Sixteen thousand five hundred cheap and బెస్ట్లో ప్రైస్ అండి ఇది. gaming వాడుకునే వాళ్ళకి డెస్క్టాప్ వాడాలంటే మినిమం సెవెంటీ ఎయిటీ థౌసండ్ అవుతుంది. ఈ ల్యాప్టాప్ అయితే hundred per Quadro graphic card కొనాలన్నా మినిమం సెకండ్ హ్యాండ్ కొనాలన్నా గ్రా Quadro graphic card minimum sixteen thousand rupees ఉంది. ఫోర్ ఫోర్ ఈ గ్రాఫిక్ కార్డు ఈ గ్రాఫిక్ కార్డులు ఎందుకు ఎందుకులే ఇది ఇది ఈ ల్యాప్టాప్స్ వాడుకోవడానికి sixteen thousand five hundred rupees sale చేస్తున్నాం. ఇది వారంటీ కూడా సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. Six months warranty only six months six months వారంటీతో sale చేస్తున్నాం. గ్రాఫిక్ కార్డు వారంటీ గ్రా గ్రాఫిక్ కార్డు కానీ గ్రాఫిక్ కార్డు కానీ ఇంటిగ్రేటెడ్ గ్రాఫిక్ కార్డు ఉంటుంది. ఈ గ్రాఫిక్ కార్డు మీకు కావాలి అన్నప్పుడు ఈ గ్రాఫిక్ కార్డ్ ఫోర్ జీబీ డెస్క్టాప్లో కా డెస్క్టాప్ కావాలన్నప్పుడు డెస్క్టాప్ మినిమం సిక్స్టీ థౌసండ్ పైన అరౌండ్ అవుతుంది. వర్క్ స్టేషన్ కావాలన్నా మినిమం ఫార్టీ థౌసండ్ అవుతుంది. ఈ ల్యాప్టాప్ ల్యాప్టాప్ చీప్ అండ్ బెస్ట్లో యూజ్ చేసుకొని క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం టూ పాయింట్ నైన్ కేజీస్ ఉంటుంది. ఇది టూ పాయింట్ నైన్ కేజీస్ ఉంటుందండి. అది ఒకటే ప్రాబ్లం, మిగతాదంతా పర్ఫెక్ట్ ఉంది ఈ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ కావాలన్నప్పుడు దీంట్లో దీంట్లో ఫీచర్ ఎవరెవరు వాడతారంటే gaming పర్పస్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. Four G B graphic card gaming purpose, next YouTubers కానీ, త్రీ డీ మ్యాక్స్ కానీ, రెండరింగ్ చేసే వాళ్ళకి కానీ, నెక్స్ట్ ఏదైనా sir video video show video editing చేసుకోవడానికి అందరికీ పనిచేస్తుంది. ఈ ల్యాప్టాప్ హండ్రెడ్ పర్సెంట్ మీకు క్వాడ్రో గ్రాఫిక్ కార్డ్ ఈ ల్యాప్టాప్లో cheap and best sixteen thousand five hundred rupees sale చేస్తున్నాం. ఈ ల్యాప్టాప్ కావాలన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మాకు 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 క్వాంటిటీలో ఉన్నాయి మా దగ్గర. మా మా నెంబర్ అయితే nine double five three one zero double six double nine contact చేయండి. మా అడ్రస్ అయితే T R computers services, shop number Annapurna block. మా లొకేషన్ అయితే ఏవిఎన్ సత్యం దగ్గర నుంచి ఏవిఎన్ వచ్చేటప్పుడు వన్ వేలో అన్నపూర్ణ బ్లాక్ షాప్ నెంబర్ థర్టీన్ అండి. ఇటు మెయిన్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు మైత్రివనం మెట్రో స్టేషన్ మధ్యలో రాంగ్ రూట్లో వస్తే TR computer shop number thirteen కనిపిస్తుంది. మాకు మీ క్వాంటిటీ కావాలి అంటే ఎన్ని క్వాంటిటీ gaming అడిగారండి మా సబ్స్క్రైబర్స్ అందరూ సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తక్కువ బడ్జెట్లో సిస్టమ్ కాకుండా ఈ ల్యాప్టాప్ వాడుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ చేసుకోవచ్చు. మీకు కావాలన్నప్పుడు ఇమ్మీడియట్గా వచ్చేయండి. మంచి మంచి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ గుడ్ కండిషన్తో ఉన్న ల్యాప్టాప్స్ ఉన్నాయి. మా మాకు మాకు కావాలి మీకు కావాలన్నప్పుడు మీకు ఆర్డర్ అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.